Hey guys, subscribe Riyanshika vlogs.
ఇప్పుడున్న పరిస్థితుల్లో వెజిటబుల్ కర్రీ చేసుకున్న, నాన్ వెజ్ కర్రీ చేసుకున్న తప్పనిసరిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకుండా పని అయితే జరగదు. నాన్ వెజ్ వండుకున్నప్పుడల్లా షాప్ నుంచి జింజర్ గార్లిక్ పేస్ట్ ప్యాకెట్ తీసుకుని వస్తున్నారా? వాళ్ళు కలిపే ప్రిజర్వేటివ్స్ ఏంటో మనకు తెలియదు కదా. మీరు ఈ వీడియో చూసినట్లయితే ఇంకా ఎప్పుడూ కూడా జింజర్ గార్లిక్ ప్యాకెట్ షాప్ నుంచి కొనరు. సో జింజర్ గార్లిక్ పేస్ట్ పాడవకుండా, ఎలాంటి ప్రిజర్వేటివ్స్ కలపకుండా ఎక్కువ రోజులు ఎలా నిల్వ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. జింజర్ గార్లిక్ పేస్ట్కి కూడా ఎందుకు అంత సీన్ అని అనుకోకుండా వీడియోని లాస్ట్ వరకు చూడగలరు. మొదటిగా అల్లం తీసుకుని తొక్క తీసుకుని ఒకసారి వాటర్లో క్లీన్ చేసుకుని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఐదు నిమిషాల పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఈలోపు వెల్లుల్లిని కూడా ప్రాసెస్ చేసుకుని ధనియాలు, మిరియాలు, జీలకర్ర, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, గసగసాలు and one tablespoon rock salt and one tablespoon పసుపు వేసుకోవాలి. పైన చెప్పిన అన్ని ఇంగ్రీడియంట్స్ని వేసి మరి మెత్తగా కాకుండా ఒక మాదిరి కచ్చా పచ్చాగా పేస్ట్ చేసుకోవాలి. గమనిక, పేస్ట్ చేసుకునేటప్పుడు వాటర్ వేయకూడదు, ఎందుకంటే అల్లంలో ఉండే తేమ సరిపోతుంది. పొరపాటున వాటర్ వేసినట్లయితే పేస్ట్ ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ప్లాస్టిక్ డబ్బా లేదా గాజు సీసా, మరి ముఖ్యంగా గాజు సీసా అయితే చాలా మంచిది. గాజు సీసా తీసుకుని ఫ్రిడ్జ్ దాంట్లోకి తీసుకుని పేస్ట్ అనేది ఫ్రిడ్జ్లో పెట్టుకుని నిల్వ ఉంచుకుంటే సుమారుగా మూడు నెలల నెలల వరకు పాడు కాకుండా ఉంటుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని కూరల్లో వేసుకోవచ్చు. చూశారు కదా, ఎలాంటి హానికర రసాయనాలు కలపకుండా నిల్వ చేసుకోవచ్చు. పోయేదేముంది, ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూసేద్దాం. ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching the video.